ఫ్రెండ్స్, దీపావళి వేళ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇటు ఏపీలోను అటు మరో రాష్ట్రంలో కూడా తీవ్ర విషాద ఘటనలు జరిగాయి. సో వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు పార్వతీపురం బస్టాండ్లో భారీ పేలుడు సంభవించింది. బస్టాండ్లో ప్రయాణికులు వేచి ఉన్న సమయంలో ఆర్టీసీ బస్సులో ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలుడు జరిగింది. దీంతో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆరుగురు ప్రయాణికులు గాయపడ్డారు. బాణాసంచా బాక్స్ నుంచి పేలుడు సంభవించినట్లుగా గుర్తించారు. ఆర్టీసీ బస్సుపై నుంచి బాణాసంచా బాక్స్ దింపుతుండగా ప్రమాదం జరిగినట్లుగా గుర్తించారు. ప్రమాదంలో గాయపడిన ఆరుగురిని మెరుగైన వైద్యం కోసం విశాఖ కేజీహెచ్కి తరలించారు. అయితే ఇప్పుడు వీరిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే తెలుస్తోంది. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక దీపావళి పండుగ పూట మరో చోట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఒక ఇంట్లో బాణాసంచా పేలి నలుగురు మృతి చెందారు. ఈ ఘటన వచ్చి తమిళనాడులోని చెన్నై నగరం సమీపంలోని పట్టాభిరామ్ ప్రాంతంలో సంభవించింది. దీపావళి పండుగ నేపథ్యంలో ఇంట్లో బాణాసంచా కొని నిలవ పెట్టారు. ఆదివారం మధ్యాహ్నం అనూహ్యంగా మంటలు చెలరేగి క్రాకర్స్ కంటుకున్నాయి. ఈ క్రమంలో ఒక్కొక్కటిగా అన్నీ పేలిపోయాయి. ఈ పేలుడు దాటికి ఇల్లు మొత్తం నేలమట్టమైపోయింది. ఇంట్లో ఉన్న నలుగురు మృతి చెందారు. స్థానికులు అందరూ కూడా భయంతో పరుగులు తీశారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఫైర్ ఇంజిన్లతో వచ్చి మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పేలుడుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అంటే ఇల్లు పేలిపోయే అంతటి మందుగుండు సామాను అసలు ఎలా ఉన్నాయి ఏంటి అని వివరాలు కూడా తెలియాల్సి ఉంది. దీనిపై ప్రస్తుతం పోలీసులు అయితే కనుక దర్యాప్తు చేస్తూ ఉన్నారు.